పూజ కానీ పరమ పవిత్రమైన విషయాన్ని కానీ పక్కన పెట్టుకోవలసి వస్తే కుడివైపు ఉంచుకుంటారు. కుడివైపు ఎందుకు ఉంచుతారు అంటే పూజనీయమైనది, గౌరవనీయమైనది, నన్ను అనుగ్రహించగలిగినది అని చెప్పవలసి వస్తే కుడివైపు ఉంచుతారు. మహాభారతం విరాట పర్వంలో అర్జునుడు యుద్ధానికి వెడుతూ ఉత్తర కుమారుడితో చెప్తాడు, భీష్మ ద్రోణాది మహావీరులున్నారు, వాళ్ళందరూ కూడా నాకు గురుస్థానీయులు, అందుకని వెళ్ళేటప్పుడు రథాన్ని వాళ్ళకి వాళ్ళు నాకు ఎడమవైపు ఉండేటట్టుగా రథం నడపద్దు, వాళ్ళు నాకు కుడివైపు మాత్రమే ఉండాలి, ఎందుకనంటే వాళ్ళు నాకు గురుస్థానీయులు, వారి గౌరవం తగ్గకూడదంటాడు. ప్రదక్షిణం అంటే ఎప్పుడూ కుడివైపు ఉంచుకుంటే ప్రదక్షిణం అంటారు. నేను ఇప్పుడు ఇలా నడిచి వెళ్ళాను అనుకోండి, ఈ ఆసనం నాకు కుడివైపుకు ఉంటుంది. నేను మళ్ళీ ఇలా నడిచి వచ్చాను అనుకోండి, ఎడం వైపుకు వస్తుంది. కాకుండా చుట్టూ తిరిగాను అనుకోండి, ఎప్పుడూ కుడివైపుకే ఉంటుంది. ప్రదక్షిణం ఎందుకు చేస్తారంటే, మీకు నేను ప్రదక్షిణం చేస్తున్నాను అంటే దాని అర్థం ఏమిటంటే మీ వలన నేను ఉద్ధరింపబడాలి, నన్ను ఉద్ధరించగలిగిన శక్తి నీకుంది కాబట్టి నీ చుట్టూ గుండ్రంగా తిరుగుతున్నాను. ఈ తిరిగేటప్పుడు నా భావజాలమంతా నీ యందుంచుతున్నాను. తేలిక మార్గం నామస్మరణ చేస్తూ, నామము చెప్తూ, అంతటా పరదేవతనే దర్శనం చేస్తూ ఆ కొండ చుట్టూ తిరుగుతారు. ముందు శరీరంతో ప్రారంభం, ఆ తర్వాత మంచి పుస్తకాలు చదవడం, ఇవన్నీ చేస్తూ వెళ్ళగా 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 ఆ తల్లి మహాకాళీ స్వరూపమై దుర్గుణములను తీసేయడం మొదలు పెడుతుంది. ఒక్కొక్క దుర్గుణం వదిలిపెట్టేస్తుంది. వదిలిపెట్టేస్తే ఇప్పుడు దుర్గుణములు పోయినంత మాత్రం చేత సార్థక్యత ఎలా కలుగుతుంది? సద్గుణములు కలగాలి. ఇవి పోయిన స్థానంలోకి మంచి గుణాలు రావాలి. ఈ మంచి గుణములు రావడం అదే పరదేవత. మళ్ళీ ఎవరో కొత్తగా తీసుకొచ్చి పెట్టడం ఉండదు. మళ్ళీ మూడు రోజులు దుర్గమ్మ చుట్టూ తిరిగితే ఇంకో మూడు రోజులు ఇంకో దగ్గరికి వెళ్ళాలండి అని ఉండదు. ఆ దుర్గమ్మయే మహాకాళీ స్వరూపమై దుర్గుణములను తీసేస్తే ఆ దుర్గమ్మయే మహాలక్ష్మీ స్వరూపమై సద్గుణములను నింపుతుంది. అందుకని తర్వాత మూడు రోజులు ఆరాధన. ఏం మూడు రోజులు ఎందుకండి, నాలుగు రోజులు ఉండకూడదా, ఐదు రోజులు ఉండకూడదా అంటే, సనాతన ధర్మంలో ఎప్పుడైనా సత్యం అని చెప్పవలసి వస్తే మూడు మార్లు చెప్తారు. రామాయణంలో నేను సీతమ్మని రాముడికిచ్చి వివాహం చేస్తాను, ఊర్మిళని లక్ష్మణస్వామికి ఇస్తాను అని చెప్పవలసి వస్తే జనక మహారాజు గారు తిర్దదామి న సంశయ అంటాడు. మూడు మాటలు, నేను ఇస్తున్నాను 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 అంటున్నాను. ఇలా అంటున్నాను అంటే నసంశయ, ఇందులో అనుమానం లేదు.
ఏదైనా మూడు మాటలు అన్నారు అంటే అది సత్యం అని గుర్తు. అందుకే ఆచమనం చేస్తే మూడు మాటలు, మంగళసూత్రం కడితే మూడు ముళ్ళు, శాంతి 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 మూడు మాటలు అండం. మూడు రోజులు ఉపాసన చేశారంటే శ్రద్ధకి ఆవిష్కారం. ఈ చెప్పబడిన విషయమునందు నాకు అనుమానం లేదు. శాస్త్రస్య గురువాక్యస్య సత్యబుద్ధ్యావధారణ శాస్త్రబ్ధ కథితా సిద్ధి యయా వస్తూపలభ్యతే అంటారు శంకరులు భాష్యంలో. శాస్త్రము చెప్పినది గురువుగారు చెప్పినది తిరుగులేని సత్యం అని నమ్మకం కలిగి ఉండడం శ్రద్ధ. అందుకని మూడు రోజులు ఉపాసన. మూడు రోజులు ఉపాసన చేస్తే పోయిన దుర్గుణములు ఏమున్నాయో అవి మళ్ళీ వచ్చే అవకాశం ఉండదు. అంటే ఇంకా మూడు రోజులు చేసి ఇంక చెయ్యక్కర్లేదా అండి అని కాదు, తర్వాతి మూడు రోజులు మహాలక్ష్మీ స్వరూపంగా ఉపాసన. ఇప్పుడు అమ్మవారు ఏం చేస్తుంది అంటే సద్గుణములను నింపుతుంది దాని స్థానంలో. అదే ఎప్పుడూ స్వార్థంతో ప్రవర్తించడం పోయి పది మంది కోసం బ్రతకడం నాది మనుష్య జన్మ. నాకు ఒక అపూర్వమైనటువంటి ఉపకరణం ఉంది, మిగిలిన ఎవ్వరికీ లేని ఉపకరణం నా దగ్గర ఉంది. అమ్మవారు నాకు పుట్టుకతో ఇచ్చింది అది, అది ఎవరికి ఇవ్వలేదు. ఎనభై నాలుగు లక్షల జీవరాశులలో పరదేవత అంత గొప్ప ఉపకరణాన్ని ఒక్క మనుష్యునకు మాత్రమే ఇచ్చింది. ఆ ఉపకరణమే స్వరపేటిక. మాట్లాడగలిగినటువంటి శక్తి మనుష్యునకు ఉంది తప్ప ఇక ఏ ఇతర ప్రాణికి లేదు. కేవలము మాట చేత మనిషి తరించిపోగలడు. భగవన్నామం చెప్పడం అలవాటైందనుకోండి, అదొక్కటి చాలు మనిషిని తరింపజేసేస్తుంది. నోరు విప్పితే భగవన్నామం పలకడం అలవాటైనటువంటి వాళ్ళు కూడా మరణకాలంలో ఆ యమధర్మరాజు గారి యొక్క భటులు వచ్చినప్పుడు కపవాత పైత్యములు పెరిగిపోతే భయంకరమైన రూపాలతో ఆ యమభటులు నా ఎదురుగుండా కనపడుతుంటే నేను భగవన్నామం పలకలేనేమోనని ఇప్పుడు పలుకుతున్నాను వినవయ్యా అని చెప్పుకున్నారు. ధర్మపురి క్షేత్రంలో తెలంగాణలో ఆ నరసింహస్వామి క్షేత్రం ఉంది. ఆ నరసింహస్వామి క్షేత్రంలో శేషప్ప అని ఒక గొప్ప కవి, ఆయన నరసింహ శతకం చేశాడు. అందులో అంటాడు ఆయన, బ్రతికియున్నన్నాళ్ళు నీ భజన తప్పను కాని మరణకాలమునందు మరతునేమో, ఆ వేళ యమదూతలాగ్రహంబున వచ్చి ప్రాణముల్ పెకలించి పట్టునప్పుడు కపవాత పైత్యముల్ కప్పగా శ్రమచేత కంపముద్భవమంది కష్టపడుచు నారాయణాయంచు నా జిహ్వతో నిన్ను పిలుతునో శ్రమచేత పిలువలేనో, నాటికిపుడే నీ నామస్మరణ చేతు చెవినిడవయ్య భూషణ వికాస శ్రీధర్మపుర నివాస దుష్ట సంహార నరసింహ దురిత దూరా అంటాడు. భగవన్నామం పలకడానికి ఒక్క మనుష్య ప్రాణికి మాత్రమే అధికారం. వాక్కుని వేదం అగ్నిహోత్రంగా చెప్తుంది.
అగ్నిహోత్రం ఎలా కాల్చేస్తుందో అజ్ఞానాన్ని వాక్కు అలా కాల్చేస్తుంది. పెద్దల దగ్గరికి వెళ్ళినప్పుడు మంచి మాటలు రెండు చెవులు దొప్పలు చేసుకుని జుర్రుకుని వింటారు. నోటితో జుర్రుకోవలసింది చెవులతో జుర్రుకుంటారు. జుర్రుకుని విని లోపల జాగ్రత్తగా నిక్షిప్తం చేసుకుంటారు. ఎందుకని అంటే చెవులు భగవంతుడిచ్చినందుకు వినగలిగిన అదృష్టం, తెలుసుకోగలిగిన అదృష్టం మనిషికి ఉంది. భద్రం కర్ణేభిః శృణుయామ దేవాహ అంటుంది వేదం. మా చెవులు భద్రముగా ఉండుగాక, మంచి విషయములు వినుగాక, మంచి మాట మాట్లాడుగాక. ఎంత కష్టంలో ఉన్నవాడు కానివ్వండి, మనం ధనం ఇవ్వక్కర్లేదు, మంచి మాట మాట్లాడితే శాంతిని పొందుతాడు. ఉరిపోసుకుని చనిపోదామనుకున్నటువంటి సీతమ్మ కూడా మంచి మాట వినేటప్పటికీ మళ్ళీ ప్రాణాల మీద ఆశ పొందింది రామాయణంలో. అందుకే సుందరకాండ చిట్ట చివరిలో హనుమ రామచంద్రమూర్తి దగ్గరికి వెళ్ళి ఒక మాట అంటారు. తతోమయా వగ్భిదధీన భాషిత శివాభిరిష్టాభిరభిప్రసాదిత జగామ శాంతిం మమ మైథిలాత్మజ తవాపి శోకేన తదాభిపీడిత అంటారు. నేను నా మాటల చేత సీతమ్మకి మనశ్శాంతి కల్పించాను, నా మాటల చేత సీతమ్మ మనసులో ఉన్న శోకాన్ని తొలగించాను. ఇప్పుడు సీతమ్మకి మరణించాలనేటటువంటి ఆలోచన లేదు. కేవలము నువ్వు ఆమె కోసం శోకిస్తున్నావని ఆమె నీ కోసం శోకిస్తోందంతే. అంటే ఇప్పుడు ఆమె మనసుకి శాంతిని నేను వాక్కుల ద్వారా కల్పించానన్నారు. వాక్కు శాంతికి కారకం, వాక్కు అజ్ఞానం పోవడానికి కారణం. అటువంటి వాక్కులకు ఆధారమైన స్వరపేటికని దుర్వినియోగం చేస్తే అది ఇచ్చిన పరదేవత గమనిస్తుండదా? నోరిచ్చింది కదా, స్వరపేటిక ఇచ్చింది కదా అని వదరి మాట్లాడడం అలవాటైందనుకోండి, ఇచ్చిన తల్లికి తెలియదా? మళ్ళీ ఇంకొక జన్మలో స్వరపేటిక ఉన్న జన్మను ఆవిడిచ్చే అవకాశం ఉంటుందా? కాబట్టి ఆమెకు కృతజ్ఞులమై, కదలికలు ఆమెవి కాబట్టి తల్లి నువ్విచ్చిన స్వరపేటిక నాకు జన్మ జన్మాంతరముల యందు ఉండాలి, నాకు మనుష్య జన్మ కావాలి, నేను సాధన చెయ్యాలి, నీ నామం పలకాలి అన్న ఉత్సాహంగా మారుతుంది. అంటే దుర్గుణములు పోయి దాని స్థానములో సత్సంకల్పములు సద్వినియోగం చేసుకునే లక్షణం. అది కామము విషయంలో జరుగుతుంది. క్రోధము, క్రోధము అంటే వచ్చిన కోపాన్ని విడిచిపెట్టలేకపోవడం. ఇక అదే పనిగా అదే పనిగా పగపట్టి అవతల వాణ్ణి ఎలా పాడు చేద్దామని ఆలోచన చేయడం. అలా పగపట్టి ఆలోచన చేయడం చాలా ప్రమాదకరమైనటువంటి లక్షణం.